హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్, ఒక చక్కగా బాగా చక్కగా చేయించుకున్నటువంటి ఒక త్రీ బిహెచ్కే. ఇది ఆర్కేపురం ఎల్బీ నగర్ టు దిల్సుఖ్నగర్ మధ్య, కొత్తపేట మధ్యలో ఉన్నటువంటి ఆర్కేపురంలో వస్తుందండి. ఈ flat east facing flat, fifth ఫ్లోర్లో అవైలబిలిటీ ఉంది. Just one year three months అవుతుంది అంతే. ఇది ఇది ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అండి. ఎక్సలెంట్గా ఉంటుంది. ఓనర్ దగ్గర ఉండి చేయించుకున్నటువంటి ఒక ఫ్లాట్ని ఇవాళ నా ఛానల్లో ఒక స్పెషల్గా తీస్తుంటాను ఎప్పుడు కూడా. ఆ తీస్తున్న ప్రకారంగా ఓనర్ తోటి కూడా మేము ఇంటర్వ్యూ లాగా తీసుకొని ప్రాపర్టీ గురించి చెప్పించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ మీకు ఓనర్ గారితో మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ నేను మీతో చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు ప్రాపర్టీకి సంబంధించిన మొత్తం వీడియోని చూడండి. ప్రాపర్టీ వీడియోలోనే కంప్లీట్గా డీటెయిల్స్ అన్ని మీకు చెప్పడం జరుగుతుంది. సో ప్రాపర్టీకి నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ- మీకు కావాల్సిన వారికి షేర్ చేయండి. ప్రాపర్టీ చాలా ప్రా మంచి లొకేషన్లో ఉందండి, చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు ఉండదండి ప్రాపర్టీ. వెరీ క్వైట్ రీజనబుల్ రేట్లో వస్తున్నటువంటి ఫ్లాట్ ఇది. ఇది మీకు ఓనర్ తోటి ఇప్పుడు మాట్లాడిస్తాను, పరిచయం చేస్తాను. Please continue. నమస్తే అండి.
నమస్తే.
సార్. ఆదిత్య గారు అని చెప్పి ఈ ఓనర్ అండి. దీనికి సంబంధించిన ఓనరు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఆయన. సో వారికి సంబంధించిన ప్రాపర్టీని చెప్తాను. సార్, ఇవాళ మా ప్రేక్షకులకి మీ ప్రాపర్టీ ఒకటి చెప్పాలను చూడండి, మీ ప్రాపర్టీకి చెప్పాలనుకున్నారు కదా, ఆ చెప్పాల్సిన ప్రాపర్టీ గురించి మీతోటి తీర్చాలనుకుంటున్నాను, చెప్పదలుచుకున్నాను. మీరు మీ ప్రాపర్టీ గురించి కొంచెం చెప్పండి ప్లీజ్.
చెప్పండి. షూర్, ఖచ్చితంగా. నా ప్రాపర్టీ వచ్చి ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉందండి. It's a well maintained and well interior flat. ఇది one year three months old. ఇది బేసిక్గా నేను నాకు బాగా ఇష్టమైన లొకేషన్, ట్రెడిషనల్ అండ్ కల్చరల్లీ బాగా రిచ్ లొకేషన్లో నేను ఉందామని ఆ, కొనుక్కున్న ఫ్లాట్ అండ్ దగ్గరుండి ఇంటీరియర్ చేయించుకున్న ఫ్లాట్. ఏమవుతుందంటే నాకు ఆఫీస్కి బాగా దూరం అయ్యి బాగా లేట్ నైట్ అవ్వడం వల్ల నేను అమ్మాల్సి వస్తుంది. సో వాస్తవంగా చెప్పాలంటే నేను
ఇది ఎప్పుడు మీకు కట్టింది సార్ ఇది?
ఇది కరెక్ట్గా వన్ ఇయర్ సెవెన్ మంత్స్ అలా అయిందండి. Two years అయింది.
Okay
నేను కొనుక్కొని ఇంటీరియర్స్కి త్రీ దగ్గర దగ్గర నేను forty five to sixty days spend చేశాను.
okay ఓకే సార్.
అండ్ మీరు ఫ్లాట్ చూస్తే కూడా అర్థమవుతుంది, చాలా రిచ్ ఇంటీరియర్స్ చేయించుకొని అప్పుడు నేను వచ్చాను.
ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదన్నమాట మీరు.
అవ్వదు.
సార్ నాకు తెలుసు అండి, మాకు చాలా రోజుల నుంచి తెలుసు, ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, ఎక్సలెంట్ చేయించుకున్నారు. ఇప్పుడు చూస్తున్నారు మీరు కింద వైపు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి వ్యూ చూపిస్తున్నాం మీకు. ఇది కంప్లీట్గా ఫ్లోర్కి వచ్చేసి మీకు రెండు ఫ్లాట్లు చొప్పున ఉంటాయి. టోటల్గా ten flats, east and west. ముందర వచ్చి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. అది అది ఫార్టీ ఫీట్ రోడ్డు మీకు వచ్చేసి మీకు ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంటుంది మీకు. ఇది చూడండి, దీనికి సంబంధించిన కార్ పార్కింగ్ ఎక్కడ వస్తుంది సార్ ఇది?
ఇక్కడ వస్తుంది, రండి చూపిస్తాను.
రైట్, ఓకే,
ఈ ప్లేస్ వచ్చి నా కార్ పార్కింగ్.
ఇది కార్ పార్కింగ్ ఇది. ఓకే,
అలా అలా కాకుండా అక్కడ బైక్స్ పెట్టుకోవడానికి వాటికి కూడా ప్రొవిజన్ ఉంది.
సపరేట్గా ప్రొవిజన్ అక్కడ ఇచ్చారు మీకు. ఓకే,
అండ్ వెనక సైడ్ జనరేటర్ ఉంది.
ఇటు పక్కకి జనరేటర్ ఉంది, ఇటు పక్కకి చూ. సో మీకు మెయింటెనెన్స్ ఎంత ఉంది సార్ ఇది?
Maintenance two thousand rupees maintenance, two thousand rupees maintenance.
Per month two thousand rupees maintenance. Current పోతే లైట్లు ఫ్యాన్లు అన్నీ.
Common ఈ generator full backup sir, corridors కి, లిఫ్ట్స్ కి అండ్ ప్రతి ఫ్లాట్ లో కూడా త్రీ రూమ్స్ లో త్రీ పాయింటర్స్ కి.
ఓకే ఓకే ఓకే,
అండ్ అది కాకుండా నేను ఫుల్ హౌస్ కవర్ అయ్యేటట్టు ఇన్వర్టర్ కూడా అన్నిటికీ సప్లై ఇప్పించాను.
లైన్ కూడా తీసి పెట్టుకున్నారు మీరు.
అన్నిటికీ ఇన్వర్టర్ కూడా. ఆ ఇన్వర్టర్ ఫుల్ హౌస్ మీకు దగ్గర దగ్గర six to seven hours cover చేస్తుంది.
ఓకే ఓకే, ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్ అండి, క్వశ్చన్ అనుకోకండి, అనుమానం అనుకోండి. మా ప్రేక్షకుల తరపున మీకు ఒక అనుమానం.
పర్లేదు, చెప్పండి.
ఇంత బాగా చేయించుకున్నారు, one year one and half year కూడా కాలేదు, ఎందుకు మీరు తీయాలనుకుంటున్నారు?
ఓకే, చాలా పర్సనల్గా మాట్లాడాలంటే లాస్ట్ ఇయర్ వరకు నా ఆఫీస్ టైమింగ్స్ నైన్ థర్టీకి అయిపోయేవి. నేను హాయిగా మెట్రో ఎక్కి వచ్చేవాడిని. కానీ పాయింట్ ఏంటంటే నేను నా రోల్ మారింది నా ఆఫీస్లో. సో అందుకని నేను రాత్రి twelve thirty one one thirty అవుతుంది. ఆ టైంలో కార్ డ్రైవ్ చేయడం మా అమ్మ వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి అమ్మ వాళ్ళు.
ఓకే <laughs> ఓకే ఓకే then ఇప్పుడు ఒకసారి మనం కిందంతా చూసామండి, ఒకసారి పైన చూద్దాం. లిఫ్ట్ ఏం లిఫ్ట్ అండి ఇది?
లిఫ్ట్ యాక్చువల్గా చెప్పాలంటే మీరు జనరల్లీ ఏ three B H K standalone apartments చిన్న లిఫ్ట్ ఇస్తారు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే builders six people lift ఇచ్చారండి గ్రౌండ్ ఫ్లోర్లో.
Okay ఓకే
మీరు లిఫ్ట్ చూస్తే కూడా it's a very spacious lift which will even carry five to six people at a time.
okay six people at a time. బాగానే ఉందండి, పెద్దగానే ఉంది లిఫ్ట్. లిఫ్ట్ కూడా చూడొచ్చు ఒకసారి చూడండి, పెద్ద లిఫ్టే ఇచ్చారు, మంచి మెయింటెనెన్స్ ఉన్న లిఫ్ట్. సో మనం ఒకసారి పైకి వెళ్ళి పైనుంచి ఒకసారి చూద్దామండి.
Right right ఇదే నా ఫ్లాట్ అండి. ఇది త్రీ బిహెచ్కే.
మనం లిఫ్ట్ నుంచి పైకి వచ్చామండి ఫిఫ్త్ ఫ్లోర్కి. చూడొచ్చు, ఇది ఈస్ట్ ఫేసింగ్, ఇటు పక్కన వెస్ట్ ఫేసింగ్ ఉన్నాయి ఫ్లోర్కి రెండు. చెప్పండి సార్
యా, మీరు పైన చూస్తే మేము చాలా అన్ని ఎంత జాగ్రత్తగా చేయించుకున్నది అనే దానికి అర్థం కనిపిస్తుంది. ఈ వుడెన్ ఆర్చ్ లోపల రండి.
ప్లీజ్. ఇది హాల్ అండి, ఇది కంప్లీట్.
ఇది ఇది హాల్ సార్.
ఓకే,
ఇది స్ట్రైట్ హాల్. అండ్ నేను మళ్ళీ డైనింగ్ కి హాల్ సపరేట్ గా ఉండడం కోసం అని చెప్పి మధ్యలో ఈ పార్టీషన్ చేయించుకున్నాను. అండ్ ఈ పార్టీషన్ ఏం ఫిక్స్డ్ కాదు, ఇది మూవబుల్ పార్టీషన్.
ఇది చూడొచ్చండి.
పైన నట్స్
ఇప్పుడు మనము ఎంటర్ అయ్యాము అక్కడి నుంచి, ఇక్కడ వైపు చూడండి, ఆ చివరి నుంచి చివరి దాకా ఇది హాల్ అండి, కంప్లీట్ గా మొత్తం హాల్ ఇది. ఈ హాల్లో కూడా మీరు పైన వైపు చూడొచ్చు, ఆయన ఎలా చేయించుకున్నారు డిజైనింగ్ అనేది ఎలా చేయించుకున్నారు, ప్రొఫైల్ లైట్స్ తోటి కానీ, ఫాల్ సీలింగ్ సంబంధించిన డిజైన్ కానీ, స్టాండ్ కి సంబంధించిన శాండిలియర్స్ కానీ చూడొచ్చు మీరు.
షాండిలియర్
ఎంత టైం పట్టింది సార్ మీకు ఇది
ఇంటీరియర్స్ కి దగ్గర దగ్గర త్రీ అండ్ హాఫ్ మంత్స్ పట్టింది.
మీకు చేయించుకోవడానికి ఇంటీరియర్స్కి?
అవును,
ఓకే, ఇప్పుడు మనకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఎంట్రీ వచ్చాము. ఇది ఎన్న ఎంత ఎస్ఎఫ్టీ సార్, డీటెయిల్స్ ఒకసారి దీనికి చెప్తారా?
ఇది fourteen hundred and twenty S F T and fifty square yards వచ్చి undivided share
Okay, undivided share. Okay, with car parking, one car parking.
with with car parking. And ఇంకొక అడ్వాంటేజ్ ఈ ఫ్లాట్ ఏంటంటే జనరల్లీ కామన్ ఏరియా ఎక్కువ బోడాలు అలాంటివి ఉంటాయి. కానీ ఈ ఫ్లాట్ లో స్పెషాలిటీ ఏంటంటే లివింగ్ ఏరియాస్ వచ్చి చాలా పెద్దగా వచ్చింది.
రైట్. ఇక్కడ దేవుడి రూమ్ కూడా వచ్చిందండి, చూడొచ్చు. కూర్చోండి సార్, ఉండండి. చాలా బాగా వచ్చిందండి దేవుడి రూమ్ కూడా బాగా దగ్గరుండి చేయించుకున్నట్టున్నారు మీరు. దేవుడి రూమ్కి ఇటు పక్కన మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చిందండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడొచ్చు, విత్ అటాచ్డ్ బాత్రూమ్ కదండి.
Come work స్టేషన్. అవును. ఇది ఈ ఫ్లాట్ లో ఇంకోటి ఏంటంటే అండి, మూడు బెడ్రూమ్స్ లో మూడు అటాచ్డ్ వాష్రూమ్స్. ఇది వచ్చి children's bedroom with book shelf and work from home చేసే వాళ్ళకి ఈజీగా వర్క్ స్టేషన్ కూడా ఇలానే ఉంది.
ఓకే,
వర్క్ స్టేషన్ కూడా ఇలానే ఉంది. అండ్ త్రీ సైడ్స్ అన్ని ఇండిపెండెంట్ హౌస్ వాటి అవ్వడం వల్ల వెంటిలేషన్ కి వాటికి ప్రాబ్లం లేదు.
కంప్లీట్ ఫాల్ సీలింగ్ చేశారు, మళ్ళీ వుడ్ వర్క్ కూడా అంతా చేయించుకున్నారు ఇక్కడ.
వుడ్ వర్క్ అండ్ ఇంకొకటి ప్రతి వాల్ కి మీరు చూస్తే వాల్ పేపర్స్ ఇవన్నీ కూడా స్పెషల్ గా నేను చేయించాను.
ఓకే, అది అటాచ్డ్ బాత్రూమ్ అండి.
అది అటాచ్డ్ వాష్రూమ్.
ఓకే, సో ఇక్కడ నుంచి మనం బయటికి ఇలా వస్తే మీకు ఇటు పక్కన వైపు మీకు సెకండ్ బెడ్రూమ్ వచ్చిందండి, అంతేనా?
సెకండ్
చూడండి, దీంట్లో మీరు ఏమేమి ఇస్తున్నారు లేకపోతే ఎట్లా అండి మీరు ఇచ్చే sale చేసే విధానం ఒకసారి చెప్పగలరా చెప్పగలుగుతారా?
యా, ఇప్పుడు ఈ second bedroom and దీని with attached washroom and cupboards ఉన్నాయి, ఫాల్ సీలింగ్.
ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. Second bedroom with attached bath washroom ఇది.
అండ్ ఇది వచ్చి specific acrylic wall paper.
Okay,
And ఈ బెడ్ వచ్చి స్టోరేజ్ బెడ్ అండి, హైడ్రాలిక్ బెడ్. మీరు ఇందాక ఇది Hydraulic bed.
ఇది హైడ్రాలిక్ బెడ్ ఇది. Okay, పైకి జరపవచ్చు ఇట్లా.
యా ఇలా ఇలా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు లిఫ్ట్ చేసుకోవచ్చు. కిందంతా స్టోరేజ్ ఉంటుంది.
ఓకే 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 that's బాగుందండి చాలా.
అండ్ తర్వాత it is just lift అంతే.
ఓకే, ఇది వచ్చి వాష్రూమ్ ఇది.
ఇది వచ్చి అటాచ్డ్ వాష్రూమ్.
ప్లీజ్.
అండ్ మీరు అడిగిన క్వశ్చన్ కి ఏవి ఇస్తారు ఏవి ఉంచుతారు అనే క్వశ్చన్ కి ఆన్సర్ సార్, ఏవైతే అన్ని
అవునండి, మీరు చెప్పే రేటుని బట్టి చెప్పండి, ఎట్లా ఏమనుకుంటున్నారు ఏంటి అనేది చెప్పండి.
కరెక్ట్.
ఎందుకంటే నా వీడియో చూశారంటే ఒక ఎయిటీ పర్సెంట్ క్లియర్ ఉండాలి.
అవును,
కొనాలి అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నామినల్గా వచ్చి చూసి మిగతాది మాట్లాడేటట్టుగా ఉండాలని నా అభిప్రాయం అండి.
ఖచ్చితంగా.
అందరూ ఓనర్స్ మీలాగా సహకరించారండి, మేమే తీయటం పెట్టడం చేస్తుంటాం.
ఓకే,
మీలాగా ఓనర్ సహకరించి ఇది ఇది నా ప్రాపర్టీ ఇది దానికి సంబంధించిన డీటెయిల్స్ అని మీరు చెప్తే చూసే వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుందని నా అభిప్రాయం అండి.
ఖచ్చితంగా ఏవైతే మూవబుల్స్ అవి వెళ్తాయి సార్.
అది
ఇప్పుడు storage bed and three geysers, అలా మిగతా కంప్యూటర్ టేబుల్ అలాంటివి ఇక్కడే ఉంటాయి.
okay ఓకే, తర్వాత ఇటు పక్కన మీకు చూడొచ్చండి, ఇది మెయిన్ రోడ్కి బాల్కనీ అండి.
దాన్ని బట్టి
ఇది చాలా వెంటిలేషన్ చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్ బాల్కనీ ఇది. ఈవినింగ్ టైం బయట కూర్చోవచ్చు చక్కగా.
సో ఇక్కడ నుంచి మనము ఇది పార్టీషన్ ఇక్కడ పెట్టారు కదండి, వద్దనుకుంటే తీసేయచ్చా అండి? ఇది మూవబుల్ తీసుకో వద్దనుకుంటే కనుక
ఆ! ఈ యాహ్! యాహ్! ఈ పార్టిష్ ఈ పార్టిషన్ ఎవరికైనా ఇబ్బంది అని అనుకున్నా, వద్దు అనుకున్నా అంటే వాళ్ళు ఇంకో తీసేసుకోవచ్చు.
పొడుగు హాల్ కావాలంటే ఇది కూడా తీసేయచ్చు.
ఇక్కడ మీరు చూస్తే ఈ స్క్రూస్ ఉన్నాయి. ఈ స్క్రూస్ తీస్తే ఇది ఆటోమేటిక్‌గా డిస్మాంటిల్ చేయడం హాఫ్ అన్ అవర్ పని అంతే.
ఓకే రైట్, అవసరమైతే ఉంచుకోవచ్చు, లేకపోతే ఇటు పక్కన నైరుతి మూల బెడ్రూమ్ ఉందండి, మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉంటుంది, చూడండి ఒకసారి ప్లీజ్ చూపించండి సార్.
లేదంటే తీసేయొచ్చు. పర్లేదు. ఆ! ఒక్క నిమిషం. రైట్. ఇది మాస్టర్ బెడ్‌రూమ్ అండి. అండ్ మీరు చూస్తే చాలా స్పేషియస్‌గా వచ్చింది. అండ్ దీనికి ఇది attached washroom. And master బెడ్‌రూమ్‌కి జనరల్లీ ఎవరైనా కూడా ఒక కిటికీ వెనక్కిస్తారు.
okay అవును, మీరు ఇటు కూడా
బట్ ఇక్కడ ఏంటంటే వెంటిలేషన్‌కి సెకండ్ విండో కూడా వచ్చింది.
సో ఓకే, యాజ్ పర్ వాస్తు ప్రకారంగా మీరు చూపించుకునే తీసుకున్నారు కదా సార్ ఇది మొత్తం.
Sir, vastu is hundred percent compliant.
Okay
ఎందుకంటే మేము కూడా చాలా పర్టిక్యులర్ వాస్తు గురించి. సో లేకుండా నేనే తీసేవాడిని.
<laughs> లేదండి, అది అడగడం ఎందుకు నా బాధ్యత అంటే చాలా మంది క్వశ్చన్ చేస్తుంటారు నన్ను, ఆ క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి నేను వాళ్ళకి చెప్పడం అవసరం అనమాట సార్.
అవును. ఏం పర్లేదు. ఏం పర్లేదు. ఏం పర్లేదు. అండ్ ఇంకొక అడ్వాంటేజ్ ఉందండి ఇక్కడ. ఆహ్, ఇది చూస్తే మీరు దీనికి లివింగ్ స్పేస్ వచ్చింది కొంచెం. సో దానివల్ల ఐరన్‌కి గాని, కూర్చోడానికి గాని వేటికి ఇబ్బంది లేకుండా ఇంటీరియర్స్‌లో కూడా ప్లాన్ చేసి ఈ కుషన్ అవి వేయించాం.
ఓకే, అక్కడ నువ్వు చేసుకోవడానికి వీలుగా. వెరీ గుడ్, వెరీ గుడ్ అండి. సో ఇక్కడ కూడా మీరు టీవీ పెట్టుకొని చూసుకోవడానికి వీలుగా ఇట్లా ఇక్కడ కూడా ఈ భాగం కూడా ఇచ్చారు మీకు, టీవీ యూనిట్ కూడా ఇచ్చారు ఇక్కడ.
యాహ్! యాహ్! టీవీ యూనిట్ ఇవన్నీ రెడీగానే ఉన్నాయి. సార్, ఇంకొకటి ఈ ఫ్లాట్ ఫ్లాట్‌లో స్పెషాలిటీ ఏంటంటే ప్రతి కిటికీ కిటికీ కింద వదిలేకుండా నేను ఏం చేశానంటే ప్రతి కిటికీకి గ్రానైట్ వేయించాను.
యా, అది చూశానండి, కనిపిస్తుంది, గ్రానైట్ ఫిట్టింగ్ ఇచ్చారు మీరు.
యాహ్! ఈ గ్రానైట్ ఫిట్టింగ్ ఏమవుతుందంటే మీకు వర్షం నీళ్లు ఆగిపోవడం, నిలవడం కాదు, దుమ్ము ఎక్కువ ఉండడం ఇలాంటివన్నీ ఏం లేదు. జస్ట్ మీరు క్లాత్‌తో ఇలా అంటే మామూలు కిటికీ తుడవడానికి చాలా ప్రెషర్, కానీ ఇది ఇలా అంటే చాలా దుమ్ము పోతుంది.
కానీ మీరు చాలా బాగా చేయించుకున్నారు, చాలా బాగుంది. కాకపోతే మీకు డ్యూటీకి అంత దూరం పోయి రావడం ఇబ్బంది అయ్యి మీరు అమ్మడం జరుగుతుందని నాకు అర్థమవుతుంది.
అంతే కదా సార్. తప్పదు కదా!
సో తర్వాత ఇప్పుడు నాకు ఒక చిన్న విషయం చెప్పండి సార్.
ఫ్లోలో పోవాలి మనం. కిచెన్
ఇప్పుడు లాస్ట్ బట్ not least అన్నట్టు, ఇప్పుడు మీకు ఇది రేట్ ఎంత చెప్తున్నారు, తర్వాత లోన్ ఏమన్నా ఉందా, ఎంతకి వెళ్ళొచ్చు, కొనుక్కునే వాళ్ళు ఫుల్ వైట్ వెళ్ళొచ్చా, మీ యొక్క దీని విషయాలు ఒకసారి మీరు చెప్తే.
కిచెన్ చూపించలేదు. ఆ! చెప్తా. ఖచ్చితంగా. ఖచ్చితంగా. నేను యాక్చువల్‌గా దీన్ని చెప్తున్న రేట్ వచ్చి నాకు నిజంగా మీరు ఇంటీరియర్స్ ఇవన్నీ చూసుంటారు. మీకు అర్థమైపోయి ఉంటుంది. Because ఉత్త లైట్సే నాకు దగ్గర దగ్గర one one and half lakhs. So overall నాకు అయిన రేట్ వన్ ఫిఫ్టీన్ అండి దీనికి. బట్ నేను I mean రియలిస్టిక్‌గా ఉండాలి కాబట్టి వన్ ట్వెల్వ్ అలా కోట్ చేస్తున్నాను రెండింటితో కలిపి.
ఓకే,
బట్ కోట్ చేస్తున్నాను కదా అని చెప్పి వన్ ట్వెల్వ్ అని అనట్లేదు. ఇన్ కేస్ గనక మీకు బాగా నచ్చి ఫ్లాట్ మీకు ఇష్టపడ ఎదురుగుండా కూర్చుంటే ఖచ్చితంగా, ఖచ్చితంగా నాకు వైట్, బ్లాక్ రిస్ట్రిక్షన్స్ ఏం లేవు సార్.
ఎదురుగుండా కూర్చుంటే సమ్ ఛాన్సెస్ ఉన్నాయి తగ్గడానికి. వైట్ ఎంతకైనా వెళ్ళొచ్చా అండి?
అంతా బానే ఉంది.
ఓకే,
అండ్ నాకు హెచ్‌డిఎఫ్‌సిలో seventy eight lakhs home loan ఉంది.
ఆల్రెడీ దీని మీద.
ఆల్రెడీ దీని మీద ఉంది. సో మీరు కంప్లీట్‌గా టేక్ ఓవర్ చేస్తా అన్నా కూడా నాకు బ్యాంక్ వాళ్ళు బాగా తెలుసు. I can help you.
Thank you, thank you very much sir.
Kitchen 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 చూ
దీని గురించి మీరు మొత్తం వివరంగా చెప్పారు. తర్వాత ఒకటి కిచెన్ ఒకటి చూడాలండి ప్లీజ్.
మోడర్న్ కిచెన్ ఉందండి, చూడండి.
ఇది మాడ్యులర్ కిచెన్. ఇది కంప్లీట్ ఇక్కడ ఆక్వాగార్డ్ ప్రొవిజన్ ఉంది దీనికి. అండ్ ఆక్వాగార్డ్ ఇలానే ఉంటుంది. అండ్ చిమ్నీ అండ్ వీటన్నిటి లైట్స్. అండ్ ఈ పైన చూస్తే ఇది కూడా ఫాల్ సీలింగ్ లైట్ ఒకటి పెట్టాము.
ఓకే,
అండ్ ఇక్కడ ప్లాట్ఫామ్, ఇది వచ్చి వాష్ ఏరియా. బాల్కనీలో మీకు డిష్ వాషర్ అలాంటివి ఉన్నా కూడా ఇక్కడ వాష్ ఏరియాలో మీకు యాంపుల్ ఆఫ్ స్పేస్ ఉంది for cloth rods and all.
ఆయన అడుగుతున్నాడు, ఈయన చెప్తున్నాడు. ఆ వీడియోలో ఆయన డౌట్లు అన్ని చెప్తే ఈయన అడుగుతున్న వాడు క్లారిటీ.
ఒక్క నిమిషం.
so thank you very much sir. మీరు మీ టైం అంతా ఇవి ఇచ్చారు, ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇచ్చారు.
Thank you.
తర్వాత మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి క్లుప్తంగా నేను చెప్తానండి. ఇది మీకు వచ్చేసి పద్నాలుగు వందల ఇరవై ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ ఉన్న ఫ్లాట్ అండి. మెయిన్ గుమ్మం వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డుకి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఉన్న ఫ్లాటు. యాభై గజాలు యూడిఎస్ కింద దీనికి ఇవ్వడం జరిగింది. ఇది రేట్ వచ్చేసి ఒక కోటి పన్నెండు లక్షలు చెప్తున్నారు. Small negotiations according to your payment. తర్వాత లోన్ అనేది యాజ్ పర్ your wish, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. వైట్ బ్లాక్ అంటూ ఏం లేదండి, మీకున్న ఎలిజిబిలిటీ ప్రకారం తీసుకోవచ్చు. ఇది వచ్చేసి కరెక్ట్గా వన్ ఇయర్ త్రీ మంత్స్ అయినటువంటి ఓల్డ్ ఉన్న ఫ్లాట్ ఇది. ఇది దీని డీటెయిల్స్. దీన్ని ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఇంకా మీరు షేర్ చేయండి, ఇలాంటిది మీరు లైక్ చేయండి. తర్వాత ఇలాంటి మంచి వీడియోలు రావాలంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you very much. Thank you. Thank you sir.
Thank you.
Thank you.